Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ప్రభావతి తన ఫ్రెండ్ కామాక్షితో ఇక జరిగిందంతా చెప్తుంది. ఆ మాటలు విన్న కామాక్షి, అయితే నీ పని ఇలా అయిందన్నమాట, పోనీలే, ఎలాగోలాగా అన్నయ్య గారిని తేలిగ్గానే ఆ బాలుగాడు ఒప్పించాడు. అమ్మో, ఒప్పించకపోతే ఆ పల్లెటూరు ఇంటికి వెళ్ళి కొత్త కోడల్లాగా ఆ అత్తకి పేడకల్లాపు కొడుతూ వంట చేస్తూ, అమ్మో తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది ప్రభా, లేకపోతే నీ పరిస్థితి ఎలా అయ్యేదో. పోనీలే, ఈ ఇవన్నిట్లో రోహిణి చేసిన పనికి కొంచెం సంతోషంగా ఉన్నట్టున్నావు. అవును మరి, రోహిణి ఇచ్చిన ఆ డబ్బుల వల్లే ఈరోజు నేను సంతోషంగా ఉన్నాను. వచ్చే నెల ఖచ్చితంగా రోహిణి 10,000 ఇస్తుంది, ఆ తర్వాత నెల 15,000 ఇస్తుంది. ఇక నా ఖర్చులన్నీ వాటితోనే. అవునా ప్రభా, అయితే నాకు పార్టీ ఇవ్వాల్సిందే. ఎందుకు ఇవ్వను, మనం ఎప్పుడూ తింటామే బిర్యానీ, అక్కడ నీకు బిర్యానీ ఇప్పిస్తానులే. సూపరే, thank యూనే ప్రభా. సరే కానీ రోహిణిని కోడలు చేసుకోవడం నిజంగా నీ అదృష్టమే. ఏదో మసాజ్ చేయించుకోవడానికి వెళ్ళి రోహిణిని పరిచయం చేసింది నేనే. నా వల్లే రోహిణి నీ ఇంటి కోడలైంది. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోకు. అలా ఎలా మర్చిపోతాను, నీ వల్లే కదా మహాలక్ష్మిని లక్ష్మీదేవిని ఇంటికి తీసుకొచ్చుకున్నాను. వాళ్ళ నాన్న ఎప్పుడు మలేషియా నుంచి వస్తాడా అని ఎదురు చూస్తున్నా. రాగానే బోల్డంత డబ్బు బంగారం నా ఇంటికి వస్తాయి. అవునే ప్రభా అని చెప్పి అంటుంది. సరే కానీ పార్లర్కి వెళ్ళి చాలా రోజులవుతుంది, ఒకసారి పార్లర్కి వెళ్దామా అని ప్రభావతి అంటుంది. ఇక ఆ మాటకి అవునవును, నాకు కూడా ఫేషియల్ చేయించుకోవాలంది, మన రోహిణితో ఫేషియల్ చేయించుకుంటాను. రోహిణికేం కర్మ, ఆ పార్లరే తనది, తన కింద ఉన్న పని వాళ్ళతో నీకు ఫేషియల్ చేయిస్తుందిలే. బాగా చెప్పావు, పద వెళ్దాం అంటూ ఇద్దరు కూడా ఇక పార్లర్ దగ్గరికి బయలుదేరతారు. ఇక ఇంతలోకి బాలు అయితే తన ఫ్రెండ్తో జరిగిందంతా చెప్తాడు. ఇక ఆ మాటలు విన్న తన ఫ్రెండు, అరే బాలు, ఇదంతా నువ్వు నీ వల్లేరా? నేనేం చేశాను? అవును, మీ అన్న కానీ మీ తమ్ముడు కానీ వాళ్ళ భార్యల్ని వాళ్ళకి నచ్చిన పని చేయనిస్తున్నాడు, అందువల్లే కదా వాళ్ళు ఎన్ని డబ్బులు ఇస్తున్నారని మీ అమ్మ వాళ్ళని ఏమీ అనట్లా, వాళ్ళతో ఒక్క పని కూడా చేయించట్లేదు. కానీ నువ్వేం చేస్తున్నావు, నీ భార్యని ఇంట్లోనే ఉంచుతున్నావు. అందుకే తన వల్ల రూపాయి సంపాదన కూడా లేదని మీ అమ్మ ఇలాంటి పనులు చేస్తుంది. నువ్వు చెప్పింది కూడా కరెక్టేరా, కానీ ఆ లక్షావతిని ఎలా మార్చగలను? మన మీనా ఏమీ పెద్దగా చదువుకోలేదు కదా, చదువుకోకపోయినా మన మీనా వదినికి పూలు కట్టడం వచ్చు కదా, తను పూలు కొట్టే నడిపేది కదా. అలాంటప్పుడు నువ్వు మీనాతో పూల కొట్టు పెట్టిస్తే ఎలా ఉంటుంది? దాని మీద వచ్చే ఆదాయం కూడా బాగా ఉంటుంది. ఆ డబ్బులు చూస్తేనేనా మీ అమ్మ మీనా వదిన్ని ఏమీ అనకుండా ఉంటుంది. చాలా బాగా చెప్పావు, ఇదే ఆలోచన నాకెందుకు రాలేదు? ఎందుకంటే నువ్వు నా సుపుత్రుడివి కదా అని సత్యమూర్తి అంటాడు. నానా, ఏంటి ఇక్కడికొచ్చావు?
ఈ ఆలోచన నేనే రా వాడితో చెప్పింది. అదేంటి నాన్న, ఈ ఆలోచన మీకు వస్తే డైరెక్ట్గా మీరే నాతో చెప్పొచ్చు కదా, వీడితో చెప్పించాల్సిన అవసరం ఏముంది? చూడ్రా బాలు, మీనా కూడా ఇంటి కోడలతో సమానంగా ఉండాలి. అలా ఉండాలంటే మీనా చేతిలో కూడా ఏదో ఒక పని ఉండాలి. అందుకే మీనాతో పూలు కొట్టు పెట్టిస్తే బాగుంటుందని నా ఆలోచన. చాలా బాగుంది నాన్న, ఈ రకంగానైనా ఇంట్లో పని మీనాకి తగ్గుతుంది. అవును, అందుకే ఆ కొట్టుకు కావాల్సిన డబ్బులు నేను ఏర్పాటు చేస్తాను. ముందు నువ్వు మీనాతో ఎక్కడ కొట్టు పెట్టించాలో అలాగే దీని గురించి మీనాతో మాట్లాడు. సరే నాన్న, రాత్రికే నేను మీనాతో మాట్లాడతాను. మీరు డబ్బుల కోసం ఇబ్బంది పడొద్దు, నేనే ఏదో ఒక రకంగా డబ్బులు కూడా ఏర్పాటు చేసుకుంటాను. అది కాదురా బాలు, చెప్తున్నాను కదా నాన్న, ఆ డబ్బులేవో నేను చూసుకుంటానులే అని చెప్పేసి బాలు అంటాడు. ఇక సత్యమూర్తి వీడిలాగే అంటాడు కానీ నేను నా ఫ్రెండ్ని అడిగి ఒక 20,000 తీసుకొస్తాను అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన ప్రభావతి అలాగే కామాక్షి ఇద్దరు కూడా ఇక పార్లర్ దగ్గరికి వస్తారు. వచ్చేసరికి అక్కడ ప్రభావతి పార్లర్ అని రాసి ఉండదు, స్టైలిష్గా స్వాతీస్ పార్లర్ అని రాసి ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా ప్రభావతి అలాగే ఇద్దరు షాక్ అవుతారు. ఇది మన రోహిణి పార్లర్ కాదేమో ప్రభా, మనం మర్చిపోయి ఇక్కడికి వచ్చినట్టున్నాం, మన రోహిణి పార్లర్ పక్క సందులో అనుకుంటా అని వెనకాలనే ఇంకా కామాక్షి, ఒసే పిచ్చిదానా, మన రోహిణి పార్లరు ఈ సందులోనే, నాకు బాగా గుర్తుంది, ఇది గుడివారి వీధే కదా అని అంటూ ఉంటే అప్పుడే వెళ్తున్న ఒక అతన్ని, ఏమయ్యో ఇది గుడివారి వీధే కదా, ఏంటమ్మా ఈ వీధిలోనే నిలబడి ఇది వీధా అని అడుగుతావేంటి, పెద్ద బోర్డు అక్కడ కనిపిస్తుంటే కళ్ళు కనిపించట్లేదా ఏంటి, ఏ అడిగితే అంత కోపంగా సమాధానం చెప్పాలా ఏంటి, ఇది గుడివాడ వీధే ప్రభా, మరి అలాంటప్పుడు రోహిణి పార్లర్ మీద ఏదో పేరుందేంటి, పద లోపలికి వెళ్ళి అడుగుదాము, వెళ్ళి వాళ్ళంతా చూద్దాం పద అని చెప్పేసి ఇక అందరూ కూడా ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. ఇంతలోకి రోహిణి ఆ పార్లర్లో పనిచేస్తూ ఉంటుంది. అప్పుడే వాళ్ళ మేడమేమో రోహిణిని తిడుతూ ఉంటుంది. ఒళ్ళు దగ్గర పెట్టి పనిచేయడం తెలీదా, ఆమె ఫేషియల్ చేయమంటే నువ్వు ట్యాన్ ప్యాక్ చేసావంట, ఏంటి రోజు రోజు నీ మీద కంప్లైంట్లు ఎక్కువ అవుతున్నాయి, బుద్ధిగా పనిచేసుకుంటే సరే, లేకపోతే పనిలోంచి తీసేస్తాను. లేదు మేడం, నేను తనకి ఇప్పుడే ఫేషియల్ వేస్తాను, మరి డబ్బులు ఎవరు కడతారు, నువ్వు కడతావా అని వాళ్ళ మేడం రోహిణిని తిడుతూ ఉంటే ఒక్కసారిగా అది విని ప్రభావతి అలాగే ఇంకా కామాక్షి షాక్ అవుతారు. ఇక ప్రభావతి అయితే, ఏయ్ నోర్మయ్, నా కోడల్నే నోటికొచ్చినట్టు మాటలు అంటావా, మొహం పగలగొడతాను, మీరెవరు, అత్తయ్య ఏంటి ఇక్కడికి వచ్చారు, ఇప్పుడు ఆంటీకి నా గురించి మొత్తం నిజం తెలిసిపోతుందేమో అని రోహిణి టెన్షన్ పడుతూ ఉంటే ఇక ప్రభావతి, ఏంటి పార్లర్లో పనిచేసే నువ్వు నా కోడల మీదే పెత్తనం చలాయిస్తున్నావేంటి, అమ్మా రోహిణి ఏంటమ్మా పార్లర్ మీద నా పేరు పెట్టించావు కదా, మరి నా పేరు బదులుగా ఎవరో స్వాతి అని రాసుందేంటి, ఏమేంటి నీ మీద అరుస్తుంది? ఆంటీ నేను తర్వాత చెప్తాను మీకు. ఏంటి ఈ పార్లర్ మీద ఇది నా ఓనరా? ఎవరు చెప్పారు మీకు? ఈ పార్లర్ నాది, అలాగే ఈ అమ్మాయి ఇక్కడ పనిచేస్తున్న అమ్మాయి. మీకేమైనా పిచ్చి పట్టిందా అని వెనకాలనే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా కోడలు నీ కింద పనిచేయడం ఏంటి? నా కోడలు ఈ పార్లర్కి ఓనరు. వాళ్ళ నాన్న బాగా డబ్బున్నవాడు, మలేషియాలో కోట్లు బిజినెస్ చేస్తున్నాడు. అలాంటి నా కోడల్ని పట్టుకొని తిడుతున్నావేంటి అని ప్రభావతి కామాక్షి అంటూ ఉంటే ఇక కామాక్షి, బాగా అడిగావు ప్రభా, ఇలాంటి వాళ్ళకి ఇలాగే బుద్ధి చెప్పాలి. ఏ నోర్మోయండి, ఇది కోటీశ్వరురాలేంటి, ఈ పార్లర్ దాందేంటి, తిక్క తిక్కగా మాట్లాడుతున్నారు? దీనికి దిక్కు దిమానం లేకుండా ఒంటరిగా ఉన్న వాళ్ళ తల్లితో కలిసి ఉండేది. రూపాయి కూడా ఆదాయం లేదని బాధపడుతూ ఉంటే నేనే నా పార్లర్లో పనిచ్చాను. తర్వాత పార్లర్ కొనుక్కున్నాను, ఇక రాను అంది. ఆ తర్వాత ఈ పార్లర్ అమ్మేస్తున్నానని నా దగ్గరకు వచ్చి నన్ను కొనుక్కోమని కాలవేళ బ్రతిమాలాడింది. అప్పుడే నేను ఈ పార్లర్ని కొనుక్కున్నాను. అలాంటిది ఇది మీకు పార్లర్ ఉందని చెప్పడం ఏంటి? దీని నాన్న మలేషియాలో బంద్ చేస్తున్నాడా? ఎన్ని అబద్ధాలు చెప్పావు వీళ్ళకి, అసలు ఎవరు వీళ్ళు అని వెనకాలనే రోహిణి చాలా టెన్షన్ పడిపోతుంది. ప్రభావతి గుండైతే ఆగినంత పనవుతుంది. ఇక కామాక్షి, ఏం చెప్తున్నావు నువ్వు? అవును, కావాలంటే దీన్ని అడగండి అని వెనకాలనే రోహిణి, ఆంటీ మేడం చెప్తుంది నిజమే, నిజంగా మా నాన్న మలేషియాలో లేరు, అలాగే నేను ఈ పార్లర్ని అమ్మేశాను అని వెనకాలనే, ఒసే ఒసే ఏంటే ఇన్ని అబద్ధాలు చెప్తున్నావు? నువ్వు చెప్పేదంతా నిజమేనా? నా గుండె తట్టుకోలేకపోతుంది. సారీ ఆంటీ, ఆ రోజు మిమ్మల్ని ఆ ఫైనాన్షియల్ అతను రూమ్లో పెట్టి తాళం వేశాడు కదా, అందుకనే ఆ రోజు నేను పార్లర్ అమ్మేసి ఆ డబ్బులు తీసుకొచ్చి కట్టాను. అవి మీ నాన్న మలేషియా నుంచి పంపించాడని చెప్పావు. లేదంటీ, మా నాన్న మలేషియా నుంచి పంపించలేదు. ఒసే ప్రభా, నువ్వు పిచ్చి బాగలోకం కాకపోతే అసలు మలేషియాలోనే వాళ్ళ నానే లేకపోతే మలేషియాలో ఎలా ఉంటాడే? నీకు ఇంకా బుద్ధి రాలేదా? ఈ రోహిణి మనతో పిచ్చి అబద్ధాలు చెప్పింది, దీని నోటి నుంచి వచ్చినవన్నీ అబద్ధాలే. అవునా? అవునే కామాక్షి, ఈ సంబంధం తెచ్చింది నువ్వే, రోహిణి గురించి ఇన్ని చెప్పింది నువ్వే. Aunty sorry aunty. నర్మయ్, నువ్వు చెప్పిన అబద్ధాలని నమ్మి నా బంగారం లాంటి నా కొడుకు ఇచ్చి నేను పెళ్లి చేశాను. ఆంటీ మాట్లాడొద్దని చెప్పానా? కామాక్షి పద, ఇక్కడి నుంచి వెంటనే మనం వెళ్ళాలి, వెళ్ళి సోడా తాగాలి అంటూ ప్రభావతి కామాక్షి వెళ్ళిపోతారు. ఇక రోహిణి, ఆంటీకి నా గురించి మొత్తం నిజం తెలిసిపోయింది. ఈ నిజం తెలిసాకే ఇలా ఉంటే నాకు పెళ్ళయింది, ఇంకా కొడుకు కూడా ఉన్నాడని తెలిస్తే అమ్మో నా పరిస్థితి ఏమవుతుంది అని భయపడుతూ ఉంటే ఇక ఆ మేడం, ఏంటి నువ్వు కూడా వాళ్ళతో పాటు వెళ్తావా? లేదు, నేను ఫేషియల్ చేసే వెళ్తాను అని చెప్పేసి ఫేషియల్ చేసుకుంటుంది. ఇక ప్రభావతి, అమ్మ బాబోయ్, ఇప్పుడు కానీ ఈ విషయం ఆ బాలుగాడికి కానీ మా ఆయనకు కానీ తెలిస్తే ఇక నన్ను ఇంట్లో ఉంచనిస్తాడా?
ఉండనివ్వడు. కాబట్టి ఈ విషయం గురించి నువ్వెవరికి చెప్పకపోవడమే మంచిది. చెప్పకుండా ఎలా ఉంటానే? ఆ దిక్కుమాలిన రోహిణి నన్ను ఇంత మోసం చేస్తుందా? ఏం చేస్తాం, ఏరి కోరి తెచ్చుకున్నాం, తప్పదు. తప్పదు కాదు, దాన్ని చేసిన దానికి రోజు బుద్ధ చెల్ల చేస్తాను అని ప్రభావతి ఇక కోపంగా ఇంటికి వచ్చేస్తుంది. ఇంతలో మీనా అందరికీ వంటలు చేస్తుంది. ఇక అప్పుడే ప్రభావతి, ఏయ్ వంట చేసావా? చేశానత్తయ్య. ఏం కూరండో? బంగాళదుంప ఫ్రై అలాగే పప్పు వండాను. ఎప్పుడు చూసినా ఇవేనా, ఇవి తప్ప నీకేమీ చేత కాదా అని బాగా తిడుతూ ఉంటే ఇక మీనా, అత్తయ్య బయట నుంచి వచ్చి కోపంగా ఉన్నారు, వచ్చినప్పటి నుంచి పనిచేసి నా మీద ఎందుకలా అరుస్తున్నారు? అబ్బో మరి దేశాన్ని ఉద్ధరించేశావు నువ్వు, నీ మీద అరవకూడదు. ఏ అరిస్తే ఏం చేస్తావు చెప్పు. అత్తయ్య మరి నేను అన్నదంటే తప్పేముందే, ఏదో పప్పు కూర వండి దేశాన్ని ఉద్ధరించినంత బిల్డప్ ఇస్తున్నావేంటి, ఈ మాత్రం మేం చేసుకోలేమా ఏంటి అని అంటూ ఉంటే అప్పుడే శృతి అక్కడికి వస్తుంది. ఆంటీ ప్రతిదానికి మీనాని ఎందుకలా అరుస్తారు? అయినా ఇంట్లో పనంతా మీనానే చేయాలా ఏంటి? మీకు ఇష్టమైన కూర వండుకోవాలంటే మీరెళ్ళి వండుకోండి, దానికి మీనా ఏం చేస్తుంది? అది కదమ్మా శృతి. ఆంటీ మీరు ఇలా పద్దాక గొడవ పడుతూ ఉంటే చూడటానికి నాకే ఇంత కష్టంగా ఉంది, కానీ మీనా మీరెన్ని మాట్లాడినా పడుతుంది. పాపం మీనా, మీనాని ఇలా ఇబ్బంది పెట్టద్దాంటీ అని వెనకాలనే మీనా బాధపడుతూ పైకి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోకి బాలు ఇంటికి వస్తాడు. ఇక మీనాని చూసి, మీనా ఏంటి భోంచేయలేదు ఇంకా నువ్వు? లేదండి. ఏమైంది? ఏదో అయిందిలే. మళ్ళీ ఆ లక్షావతి నిన్నేమైనా అనిందా? చెప్తానుండు. వద్దండి, ఇప్పుడు వెళ్ళి మీరు గొడవ పడమాకండి. అత్తయ్య ఎందుకో చిరాగ్గా ఉన్నారు. ఆ చిరాకుని ఎవరి మీద చూపించాలో తెలియక నా మీద చూపించారు. ఈ లక్షావతికి ఇలాంటివన్నీ మామూలే, కానీ ఇలా రోజంతా ఇంట్లో పనిచేస్తూ ఉంటే మిగతా వాళ్ళు కూర్చొని ఉంటే నీకు నీరసం కాకపోతే ఏమొస్తుంది? నువ్వు రేపటి నుంచి ఏ పని చేయమాకు. అదేంటండి అలా అంటారు? అవును, ముందు నీకు భోజనం తీసుకొస్తానుండు అంటూ బాలు అయితే ఇక మీనా కోసం భోజనం తీసుకొచ్చి మీనాకి భోజనాన్ని పెడతాడు. ఇక బాలు అలా భోజనం తినిపిస్తుంటే మీనా చాలా సంతోషపడుతుంది. చూడండి, నీలాంటి భర్త నాకుంటే ఇలాంటి కష్టమైన పనులు ఏవైనా నాకు కష్టంగా అనిపించవు అని అంటూ ఉంటే ఇక బాలు చాలు చాలే, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటే మనకేమీ ఉండదు. చూడు, రేపు నేను నీకు సర్ప్రైజ్ ఇవ్వబోతున్నా. మీరు నాకు రేపు సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారా? ఏంటది? సర్ప్రైజ్ అన్నాను కదా, మరి అలాంటప్పుడు ఎలా చెప్తాను? రేపు నువ్వే చూస్తావుగా, పడుకో అని అనగానే ఏం సర్ప్రైజ్ ఇస్తున్నాడీనా అని అనుకుంటూ నిద్రపోతుంది. ఇక ఉదయం అయిన తర్వాత శృతి ఏమో దగ్గరికి వస్తుంది. ఆంటీ నాకు బ్రెడ్ అలాగే కాఫీ కావాలంటీ. అవునమ్మా, బ్రెడ్ ప్యాకెట్ రవి తెచ్చాడు, ఇప్పుడే కాఫీ కలిపి నీ రూమ్కి పంపిస్తా, నువ్వు వెళ్ళు అని అంటూ ఉంటే అప్పుడే మీనా కిందకి వస్తుంది. ఇంతలోకి అప్పుడే రోహిణి కూడా వస్తుంది. ఇక రోహిణి ఖచ్చితంగా ఆంటీ మీనాకే చెప్తారు పని అని అనుకుంటూ ఉంటే అప్పుడే ప్రభావతి, రోహిణి వెళ్ళి కాఫీ పెట్టి శృతికి ఇవ్వమ్మా అని వెనకాలే మీనా అలాగే బాలు అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రోహిణి, ఆంటీ నేనా? అవునమ్మా నువ్వే వెళ్ళి కాఫీ పెట్టి శృతికి ఇవ్వు. ఆంటీ నిన్న ఎఫెక్ట్తో నాకు పనులు చెప్తున్నట్టున్నారు అని అనుకుంటూ ఉంటే ఇక కాఫీ పెడుతూ ఉంటే అప్పుడే మీనా కూడా అక్కడికి వెళ్తుంది. ఇక మీనా ఏమో టిఫిన్ కోసం అని చెప్పేసి అన్నీ రెడీ చేస్తూ ఉంటే ఇక ప్రభావతి, ఏయ్ నువ్వేం చేస్తున్నావు అక్కడ? టిఫిన్ చేయాలి కదా అత్తయ్య, అందుకే వాటి కోసం అన్నీ కలుపుతున్నాను. ఆ పని రోహిణి చేస్తుంది కానీ నువ్వు వెళ్ళి ఏం కావాలో చూసుకో. అబ్బో ఏమా ప్రభావతమ్మా, ఈరోజు నువ్వు నా పెళ్ళానికి పని చెప్పకపోతుంటే నా మైండ్ అంతా తిరిగిపోతుంది. నువ్వేనా? ఏంట్రా నేనేదో రాక్షసులా మాట్లాడతావేంటి? ఈరోజు టిఫిను అలాగే వంట రోహిణినే చేస్తుంది. ఆంటీ నేనా? నేను పార్లర్కి వెళ్ళాలి. అబ్బో పార్లర్లో నువ్వు విరగదీస్తున్న పనేదో మాకు తెలియదు మరి. చూడు, ఇక నుంచి రోజు నువ్వు టిఫిను అలాగే వంట చేశాకే పార్లర్కి వెళ్ళాలి. ఎప్పుడైతే అప్పుడే వెళ్ళు. ఆ తర్వాత మధ్యాహ్నం వంట మీనా చేస్తుంది. అవును అని వెనకాలనే రోహిణి అలాగే మీనా షాక్ అయిపోతారు. ఇక రోహిణి అయితే ప్రభావతి ఏం పనులు చెప్తుందో అన్నీ చేస్తుంది. రోహిణితో అయితే చాలా పనులు చేయిస్తుంది ప్రభావతి. అది చూసి మీనా అయితే, అత్త ఏంటి ఎప్పుడు లేనిది రోహిణితో పనులు చేయిస్తుంది, ఏమై ఉంటుంది? పార్లరమ్మ బాగానే పనులు చేస్తుంది అని బాలు అంటాడు. ఇంతలో సత్యం ఇంటికి వస్తాడు. ఒరే బాలు, అంతా ఓకేనా? ఆ ఓకేనన్నా, ఇక అందరం బయలుదేరడమే. ఏంటండి ఏంటి ఓకే, ఎక్కడికి వెళ్ళాలి? ఏం లేదే బాలు, మన మీనాతో నానా నేను చెప్తాను కదా. చూడు లక్షవతి, నా భార్య మీనా ఈరోజు పూల కొట్టు ఓపెన్ చేస్తుంది. ఆ పూల కొట్టు నా భార్య చూసుకుంటుంది. ఇక నుంచి నా భార్య ఇంట్లో ఒక్క పని కూడా చేయదు. ఎందుకంటే నా భార్య డబ్బులు దాచాలని, డబ్బులు సంపాదించాలని నిర్ణయించుకుంది. ఏంటండి మీరు అంటుంది? చెప్పానుగా నీకు సర్ప్రైజ్ ఇస్తానని, అదే ఇది. చూడు, కోసం ఒక మంచి షాప్ని రెంట్కి తీసుకున్నాను. అక్కడ నువ్వు పూల కొట్టు పెట్టు. డెకరేషన్స్కి అలాగే పెళ్లి దండలు ఇవన్నీ కూడా మన షాప్ నుంచి వెళ్ళాలి, సరేనా మామయ్య? అమ్మ మీనా, వాడు నేను కలిసి తీసుకున్న నిర్ణయమే. అబ్బో ఇప్పుడు ఆ షాప్ మీద ఇది లక్షలు సంపాదిస్తుందా ఏంటి? ఏమో లక్షవతి, లక్షలైనా సంపాదించచ్చు, కోట్లైనా సంపాదించచ్చు, కానీ అందులో చిల్లి గవ్వ కూడా నీకు ఇవ్వను అని బాలు అంటాడు. ఇక మీనా, ఏవండి లక్షవతి అలాగే మాట్లాడుతుంది కానీ పద పద అంటూ మీనాను తీసుకొని సత్యం అలాగే బాలు బయలుదేరుతారు. ఇక రోహిణి ఇంట్లో పనులన్నీ చేస్తూ, బాబోయ్ ఇదేంటి ఇలా ఇరుక్కుపోయాను, ఆంటీ ఇన్ని పనులు నాతోనే చేయిస్తుంది. మీనా కూడా ఇప్పుడు పూలు కొట్టు పెట్టింది కాబట్టి మీనా ఇంట్లో ఏ పని చేయదు. ఇక ఉదయం రాత్రి అన్నీ నేనే చేయాలా అని అనుకుంటూ ఉంటే ప్రభావతి, అవును నువ్వే చేయాలి.
లేకపోతే అబద్ధం చెప్పి మలేషియా అంటూ కోట్లంటూ నన్ను మోసం చేస్తావా? అందుకే ఈ రోజు నుంచి ఈ పనులన్నీ నువ్వే చేయాలి అని ప్రభావతి రోహిణికి లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.